Point for BT. D. ఒకటే.
బఠానీ.
లైన్ దొరికితే అవుట్. మీరు కూడా
రేష్మా కమాన్.
లైన్ దొరికితే అవుట్ వెనకాల.
లైన్ దక్కితే అవుట్ ఇవ్వాలి సార్.
సార్ లైన్ తప్పితే అవుట్ ఇవ్వరు సార్.
కోత లేదు, ఏమి లేదు అసలు. కబడ్డీ కాదు అసలు ఇది. ఇది కబడ్డీ కాదు అసలు.
రేష్మా రేష్మా.
Time up, time up, time up. Next, next. Empty raid. వాడే పెను. సరే, కమ్ బ్యాక్ సైడ్. సరే, అవుటా? అవుట్. సరే, out. Come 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 go Reshma, go. Out. Line out. Out of the court, out of the court, out of the court, out of the court, out of the court. Out, out, out. 2 points, 2 points, 2 2 2 points, 2 points.
D.
Come Mohana, come
ఓయ్, మీకు కన్ఫ్యూజ్గా ఉంటే నేను ఢిల్లీ బొంబాయి అనుకో.
Mohana. My goodness, wow, wow, very good. 2 points, 2 points అన్న. Out, 2 points, 2. Anu, Anu, Anu Marsha came.
ఆయమ్మే చెప్తున్నా, ఆయమ్మే, ఆయమ్మే.
సరే సరే సరే.
టాపు తగిలింది ఆ అమ్మాయి. టాపు తగిలింది. ఎవరు? మీ గోల ఇది కానీ అమ్మాయి ముందు.
Teju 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 Teju.
Wait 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 wait. Okay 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 okay. Why girl they are chanting Prasanna Prasanna, why Prasanna? <laughs> అగో అదిగో, your friend is there Prasanna. Okay. What your problem?
జాడి సత్య, జాడి కాల్ జాడి.
జాడియా జాడియా జాడి సత్య అంటే జాడి.
ఏమైనా ఇసిరేస్తారులే మూలకట.
All all. Okay,
Point for
that team.
Bombay. అమ్మా మీరు కానమ్మా ముందు మీ గోల మీరును
Enough enough. A okay, 2 2 2 point. Tejaswini and ఇద్దరు both are Tejaswini's both.
పాయింట్కి వచ్చారు.
Okay, good. వా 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 వా.
మా ఏంది మా గుంపుగా
Come Varshita.
అయిపోయింది.
Wait wait, very good very good, good good, enough.
Point for Delhi.
Like that should play. అలా ఆడాలి చక్కగా. No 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 no, A no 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 no, enough enough enough.
Okay వదిలిపెట్టమ్మా. Point for Bombay B. Very good.
Satya very good.
ఇందాక ప్రసన్న పట్టుకుంది బిందుని, ఇట్లా పట్టుకుని ఇట్లా లేదు.
అబ్బా, బిందు అవుట్ అయ్యింది. ఇప్పుడు ఓడిపోయిన టీంలో ఉన్నారా? అరే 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 అరే, లేదు లేదు లేదు.
అది మామూలుగా లేదు సార్.
No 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 touch.
పాలకూడదమ్మా. No touch, no touch.
మళ్ళీ ఆడుతున్నారు.
Come come. Out out out, point out.
Point for Bombay.
<laughs> Okay, Mohana coming. Mohana is on the way.
ఆ మోహన్ ఎత్తుకుంటారు.
Friend versus friend అమ్మా. ఏ out out, Preethi out, Preethi out.
Point for Bombay. మో మో దుమ్ము లేగుతుందమ్మా.
Go,
రాజు 10 minutes అవలా? ఎన్ని మినిట్స్ ఉన్నాయి?
last raid.
Reshma.
Out అవుటా? Very good, out.
Time waste.
Teja out.
హలో, హాఫ్ టైం అయిపోయింది.
ఆహా, చేంజింగ్ కోర్ట్ is there అమ్మా.
ఓయ్ వెరీ పోతుంది,
నో ప్రాబ్లం.
ఏదైనా అనుకోవచ్చు.
అయ్యా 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 అయ్యా.
మనస్ఫూర్తిగా ఊపిరాడకుండా అనాలి.
Sir time
10
right right time boy. Out out, very good.
Last raid. Half time.
ఏ రా ప్రసన్న ప్రసన్న ఫ్రీ రైడ్ ఇచ్చుకో.
Enough enough enough. A no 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 enough.
Point for B team. అమ్మ మీరు ఎటరండి. ఓయ్ అటు సైడ్ మీరు కోర్టు అటు సైడ్ మీరు ఇటు వెళ్ళండి అమ్మా.
How many who are in lead?
B
అమ్మా వేరే score.
B is in lead.
No C
ఓయ్
ఒకళ్ళొకళ్ళ చేతులు
పాయింట్ ఫర్ బి టీమ్. నిలబడతా ఉంటే కానీ అయిపోకూడదు, నిలబడకూడదు, తిరగాల. అమ్మా మీరు ఆగకూడదమ్మా.
Enough enough enough. No need no need.
సత్యం తెగబడుతుంది. టీమ్
అను ఉడుం పట్టు పట్టిందయ్యా.
కోతలేదు కోతలేదు.
Out out out. Okay,
నేను వెళ్తున్నా.
go.
ఓయ్ ఆగు మాయ, వాళ్ళ సీరియస్గా ఆడుతాం, మీరు కూడా ఆడండి అమ్మాయి.
Out.
రావు.
Touch, head touch, head touch.
Point for D team Delhi.
Varshita is coming.
ఓయ్ మాయ్
ఓయ్ ప్లే.
ఎందుకు కొడుతున్నారు? ఓయ్ గుంపులు గుంపులు నిలబడకూడదమ్మా, Divide అవ్వాలి.
5 minutes.
డివైడ్ అయ్యి చూద్దాం.
ఇద్దాం కాదు ఇస్తాం. ఇస్తామనండి సార్ వీడియోలో. కాదు ఇస్తాం.
Satyanarayana పట్టుకోమ్మాయి, అయిపోద్దంట match. Okay, empty raid.
My group group కొట్టద్దు my, divide అవ్వండి.
Prasanna come come. Out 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 out. Go Prasanna, take 3 points. Come come come.
Point for B.
అరే Satya looking like very thin యార్, but you have lot of power.
నా కాళ్ళు నా సార్ మమ్మల్ని తీయండి
Study hour cancel చేద్దామా?
Point for B team.
Sir, బాగా వ్యూస్ రావు సార్ వాళ్ళు.
<laughs>
చూడండి.
రియల్లీ కొంచెం really after first match, this match they are almost in lead. They are in lead. Okay go.
అవలా ఇంకా టైం ఉంది.
5 more 10 minutes there.
5 more minutes. 5
Raju sir 5 more minutes. Time 5 minutes completed.
minutes. మా పని చేయండి, మీరు ఆల్అౌట్ అయినా గ్రూప్ మొత్తం తెచ్చుకోండి, లేకపోతే ఆ పని చేయండి. టీమ్ మెంబర్స్ అమ్మాయి
అరే for you super tackle is there. If you catch them 2 points will come. If you catch 2 points will come.
మీరు వాళ్ళని కొట్టుకుంటే ఇప్పుడు మీ 2 points.
Super tackle is on.
ఏ మీరు లీడ్లో ఉండాలి అమ్మాయి, మీరు లీడ్లో ఉండాలి లీడ్లో.
Satya defender, you are not రైడరా? ఆహా.
Go Preethi, get 1 point or 2 points, not to get all out. Yes yes, enough enough, వద్దు వద్దు వద్దు, చాలు. Okay,
మామూలు పడట్లా వాళ్ళు.
టాప్ పట్టుకున్నారు, మేము ఇచ్చుకో.
అమ్మాయి
all out, all out.
నిల్చోండి. ఓయ్ ఏంటంటే
Go back.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
Okay,
ఎత్తుకో ప్రశ్న ఇతను ఎత్తుకోపోయి
ఎత్తుకో.
నేను ఇందాక బిందు ఎత్తుకున్నట్టు.
అవునా? ఆహా. Out Satya, out Satya, out.
మా కూతురు అసలు అర్ని
Enough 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 enough, వద్దు వద్దు, enough enough enough. Okay, enough.
point for DT Delhi.
Out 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 out.
Out
Point.
go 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 go.
ఏంటి వాళ్ళు? ఏ టీం వాళ్ళది? డి టీం వాళ్ళు కొంచెం అగ్రెసివ్గా ఉన్నారు.
పాయింట్లు కావాలి మీకు.
పాయింట్లు కావాలి, పట్టుకోండి రేష్మాని. Out
Out out.
Saranya out.
Prasanna go.
Video కోసం వాళ్ళు అరుస్తున్నారు sir.
My B team వాళ్ళు
Right out, right out, right out, right out, right out. 1 2 3 3.
Right out అన్నారుగా.
Raider కాదు, సారీ, మీ defender out, sorry.
Sir
Super raid, super raid, super raid, super raid, very good.
ఓయ్
3 points lead. Wow, very good. 3 points lead, very good. Okay, good, go. Here Mohana is there అమ్మా, Mohana.
పోతా Mohana.
Prasanna, hold it.
Enough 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 enough. Very good, very good, very good. Yeah, good good. Sujana పట్టుకో Sujana. Out out out. Okay, last all out. Wow, very good, very good, very good, very good.
ఆగు.
గొమ్మ.
Go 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 go.
ఏ స్లోలీ, పెద్దగా అరవతున్నారా? No no, wait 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 wait.
Out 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 out, వదిలేసే.
వద్దు వద్దు, వదిలేయాలి, వద్దు వదిలేయాలి.
Point for DD.
Are waste the time. No any touch point. Out చేస్తే మళ్ళీ ఈక్వల్ అవుతారు. ఏయ్
Okay,
ఏయ్ స్లోలీ. ఏయ్
go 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 go.
1 point, 1 point, 1 point, 1 point. There మా పాయింట్ తెస్తే మీరు గెలిస్తే, లేకపోతే ఓడిపోతారు. Out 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 out. Wait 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 wait. లేదు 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 sir, time time time, right time, time check చేయరు.
Last right Swamy.
Out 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 out. Okay, very good. 1 minute. మీరు పాయింట్ ఇవ్వకూడదు వీళ్ళకి, లేదంటే మళ్ళీ ఈక్వల్ అయిద్ది. మీరు పాయింట్ తెచ్చుకుని మళ్ళీ ఈక్వల్ అయిద్దమ్మా.
2 పాయింట్స్ ఎత్తే మీరు గెలుస్తారు.
ఈక్వల్ అయిద్ది.
2 పాయింట్స్ ఇస్తే నేను అంటుంది.
ఎస్ ఎస్,
2 చేస్తే గెలుస్తావు, లేకపోతే మళ్ళీ డ్రా అయింది.
ఒకటైతే ఈక్వల్ అయిద్ది, మళ్ళీ డ్రా అయిద్ది. ఆగండి ఒక నిమిషం ఆగమ్మా.
అవును, నువ్వు అవుట్ అయ్యి మాత్రం వాళ్ళే గెలుస్తారు.
అది okay, go sir, go Varshini.
Varshita, come on bro.
అమ్మాయి 2 పాయింట్లు వస్తే వాడు గెలుస్తాడమ్మా. ఒకటే
వే
ఒక్కటి చాలమ్మా ప్రశ్న. ఒకటి గెలిస్తే గెలుస్తావు, వాళ్ళు ఒకటి పట్టుకుంటే మాత్రం వాళ్ళు గెలుస్తారు. దొరకని మాకండి. సత్య వెనక చూసుకో. లే లే లే.
లేదు లేదు లేదంట లేదంట లేదు లేదు. అవుట్ అవుట్. సర్లే.
లే లోపల రమ్మా.
సరే లోపల రా. సరే కానీ కానీ కానీ
వదిలేసి వదిలేసి
వదిలేసాయి వదిలేసాయి వదిలేసాయి.
వదిలే వదిలే.
కోర్ట్ టచ్ అయింది, ఆమె బయటకు కూడా వెళ్ళింది. 2 సార్లు వచ్చింది.